మే నెల చివరి వరకు గురు సంచారంలో మార్పు, అదృష్టం, అఖండ రాజయోగం, ఆకస్మిక ధనప్రాప్తి కలగబోతున్న ఆరు రాసులు ఇవే. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా గురుగ్రహం శుభవేళ అందించే గ్రహంగా పరిగణిస్తారు. ఈ రోజు మనం చాలా ముఖ్యమైన ఖగోళ మార్పు గురించి తెలుసుకోబోతున్నాం. అదే గురుగ్రహ సంచారం. జ్యోతిష్య శాస్త్రంలో గురుగ్రహాన్ని విద్యాజ్ఞానం, సంపద అభివృద్ధి మరియు అదృష్టానికి కారకుడిగా భావిస్తారు. గురుగ్రహం యొక్క శుభ ప్రభావాలు ఎలా ఉంటాయి? మే పద్నాలుగో తేదీన గురుగ్రహం తన రాశిని మారుస్తోంది. ఈ మార్పు ఏ రాశి వారికి ఎలాంటి అదృష్టాన్ని తీసుకురాబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను నుండి గురు సంచారంలో మార్పు కారణంగా ద్వాదశ రాసుల్లో పలు రాసుల వారికి అఖండ రాజయోగం పడుతుందని, ఆర్థిక సమస్యలు తీరిపోతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగో తేదీన బుధవారం దేవగురువు అయిన బృహస్పతి వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. దీనినే గురువు సంక్రమణం అనే పేరుతో పిలుస్తారని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇక జన్మరాశి నుంచి లెక్కించినప్పుడు వచ్చే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాసుల్లో గురువు సంచారం ఉన్నట్లయితే విశేషమైన రాజయోగం కలిగిస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ నెల మే పద్నాలుగో తేదీన గురువు మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత మే ఇరవై ఎనిమిదిన చంద్రుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో ఈ రెండు గ్రహాల కలయిక వలన గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ క్రమంలోనే దేవగురు బృహస్పతి సంచారం వల్ల ఆరు రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతున్నట్లు పేర్కొంటున్నారు. ఆ రాశులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురుగ్రహం యొక్క శుభ ప్రభావాలు ఎలా ఉంటాయి అంటే, సానుకూల ఆలోచనలు, ఆర్థిక లాభాలు, కుటుంబంలో సంతోషం మరియు ఆధ్యాత్మిక చింతన పెరుగుతాయి. అలాగే విద్య, సంపద, వివాహం, సంతానం వంటి అనేక శుభ విషయాలకు కారకంగా గురుగ్రహం ఉంటుంది. ఇది అన్ని రాశుల వారి జీవితాలపై ప్రభావం చూపుతుంది. కొందరికి ఎక్కువ శుభ ఫలితాలను అందిస్తాయి. వృషభ రాశి. ఈ రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు గురువు మారే మిథున రాశి రెండవది అవుతుంది. అంటే ఈ రాశి వారికి గురువు రెండవ రాశిలో సంచారం చేస్తున్నాడని అర్థం. ఈ క్రమంలో వృషభ రాశి వారికి మే పదిహేను నుంచి ధనపరంగా కలిసి వస్తుందని చెబుతున్నారు. అలాగే వీరి మాటలకు సమాజంలో గౌరవము ఉంటుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుందని పండితులు సూచిస్తున్నారు. గురుగ్రహం మీ ఆర్థిక స్థానంలో సంచరించడం వల్ల మీకు మంచి ధన లాభాలు వచ్చే అవకాశం ఉంది.
కుటుంబంలో సంతోషం ఉంటుంది. అలాగే మీ మాటలకు విలువ పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. కుంభరాశి. ఈ రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు గురువు సంచారంలో మార్పు జరుగుతున్న మిథున రాశి ఐదో రాశి అవుతుంది. అంటే కుంభరాశి వారికి గురువు ఐదో స్థానంలో సంచారం చేస్తున్నాడని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఐదవ స్థానంలో గురువు సంచారం వల్ల ఈ రాశి వారి పిల్లలు ఈ సంవత్సరం అత్యుత్తమ స్థాయికి చేరుకుంటారని అంటున్నారు. ధనపరంగా కూడా వీరికి బాగా కలిసి వస్తుందని చెబుతున్నారు. ధనస్సు రాశి. ధనస్సు నుంచి లెక్కపెట్టినప్పుడు గురువు సంచారంలో మార్పు జరుగుతున్న మిథున రాశి ఏడవది అవుతుంది. అంటే ఈ రాశి వారికి గురువు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నాడని అర్థం. ఈ క్రమంలోనే ఈ రాశి వారికి వివాహం, దాంపత్య సమస్యలు తొలగిపోతాయని, భాగస్వామ్య వ్యాపారాల్లో అదృష్టం కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. గురుగ్రహం ఈ వివాహ మరియు భాగస్వామ్య స్థానాన్ని చూడడం వల్ల ఇది మీకు అనుకూలమైన సమయం. మీరు తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. పెట్టుబడులు లాభిస్తాయి. ఆధ్యాత్మికంగా ఉన్నతి సాధిస్తారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను నుండి గురు సంచారంలో మార్పు కారణంగా ద్వాదశ రాసుల్లో పలు రాశుల వారికి అఖండ రాజయోగం పడుతుందని, ఆర్థిక సమస్యలు తీరిపోతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగో తేదీన బుధవారం దేవగురువు అయిన బృహస్పతి వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. దీనినే గురువు సంక్రమణం అనే పేరుతో పిలుస్తారని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇక జన్మరాశి నుంచి లెక్కించినప్పుడు వచ్చే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాశుల్లో గురువు సంచారం ఉన్నట్లయితే విశేషమైన రాజయోగం కలిగిస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ నెల మే పద్నాలుగో తేదీన గురువు మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత మే ఇరవై ఎనిమిదిన చంద్రుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో ఈ రెండు గ్రహాల కలయిక వలన గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ క్రమంలోనే దేవగురు బృహస్పతి సంచారం వల్ల ఆరు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతున్నట్లు పేర్కొంటున్నారు. ఆ రాశులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురుగ్రహం యొక్క శుభ ప్రభావాలు ఎలా ఉంటాయి అంటే సానుకూల ఆలోచనలు, ఆర్థిక లాభాలు, కుటుంబంలో సంతోషం మరియు ఆధ్యాత్మిక చింతన పెరుగుతాయి. అలాగే విద్య, సంపద, వివాహం, సంతానం వంటి అనేక శుభ విషయాలకు కారుకంగా గురుగ్రహం ఉంటుంది. ఇది అన్ని రాశుల వారి జీవితాలపై ప్రభావం చూపుతుంది. కొందరికి ఎక్కువ శుభ ఫలితాలను అందిస్తాయి. వృషభ రాశి. ఈ రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు గురువు మారే మిథున రాశి రెండవది అవుతుంది. అంటే ఈ రాశి వారికి గురువు రెండవ రాశిలో సంచారం చేస్తున్నాడని అర్థం. ఈ క్రమంలో వృషభ రాశి వారికి మే పదిహేను నుంచి ధనపరంగా కలిసి వస్తుందని చెబుతున్నారు.
అలాగే వీరి మాటలకు సమాజంలో పవర్ ఉంటుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుందని పండితులు సూచిస్తున్నారు. గురుగ్రహం మీ ఆర్థిక స్థానంలో సంచరించడం వల్ల మీకు మంచి ధన లాభాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. అలాగే మీ మాటలకు విలువ పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. కుంభరాశి. ఈ రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు గురువు సంచారంలో మార్పు జరుగుతున్న మిథున రాశి ఐదో రాశి అవుతుంది. అంటే కుంభరాశి వారికి గురువు ఐదో స్థానంలో సంచారం చేస్తున్నాడని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఐదవ స్థానంలో గురువు సంచారం వల్ల ఈ రాశి వారి పిల్లలు ఈ సంవత్సరం అత్యుత్తమ స్థాయికి చేరుకుంటారని అంటున్నారు. ధనపరంగా కూడా వీరికి బాగా కలిసి వస్తుందని చెబుతున్నారు. ధనస్సు రాశి. ధనస్సు నుంచి లెక్కపెట్టినప్పుడు గురువు సంచారంలో మార్పు జరుగుతున్న మిథున రాశి ఏడవది అవుతుంది. అంటే ఈ రాశి వారికి గురువు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నాడని అర్థం. ఈ క్రమంలోనే ఈ రాశి వారికి వివాహ, దాంపత్య సమస్యలు తొలగిపోతాయని, భాగస్వామ్య వ్యాపారాల్లో అదృష్టం కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. గురుగ్రహం ఈ వివాహ మరియు భాగస్వామ్య స్థానాన్ని చూడడం వల్ల ఇది మీకు అనుకూలమైన సమయం. మీరు తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. పెట్టుబడులు లాభిస్తాయి. ఆధ్యాత్మికంగా ఉన్నతి సాధిస్తారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. తులా రాశి. ఈ రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు గురువు సంచారంలో మార్పు జరుగుతున్నందున మిథున రాశి తొమ్మిదివది అవుతుంది. అంటే ఈ రాశి వారికి గురువు భాగ్య స్థానంలో సంచారం చేస్తున్నాడని అర్థం. దీని కారణంగా తులా రాశి వారికి జన్మ పుణ్యఫలితం కలిసి వస్తుందని, ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుందని, ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యలు తీరిపోతాయని, వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి చేరుకుంటారని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. గురుగ్రహం యొక్క అదృష్ట స్థానంలో సంచరించిన వల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. సింహరాశి. ఈ రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు గురువు సంచారంలో మార్పు జరుగుతున్న మిథున రాశి పదకొండువది అవుతుంది. అంటే ఈ రాశి వారికి గురువు ఏకాదశి స్థానంలో సంచారం చేస్తున్నాడని అర్థం. ఈ కారణంగా ఆర్థికంగా విపరీతంగా కలిసి వస్తుందని, ఖర్చులు తగ్గి ఆదాయ మార్గాలు పెరుగుతాయని పండితులు తెలియజేస్తున్నారు. రావలసిన ధనం చేతికి అందుతుందని పండితులు తెలియజేస్తున్నారు. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. అనుకోని స్నేహాలు కలిసి వస్తాయి. గురుగ్రహం యొక్క దృష్టి మీ రాశిపై ఉండడం వల్ల ఇది మీకు మంచి సమయం అని చెప్పవచ్చు.
ఉద్యోగంలో పదోన్నతి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. మీకు ధైర్యం పెరుగుతుంది మరియు మీరు తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. మిథున రాశి. గురుగ్రహం ఈ రాశిలోకి ప్రవేశించడం మీకు చాలా శుభప్రదం. ఈ సమయంలో మీకు ఆర్థికంగా పురోగతి ఉంటుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. పెళ్లి కాని వారికి సంబంధాలు కుదురుతాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మిగిలిన రాసుల వారికి కూడా గురుగ్రహం మార్పుల వల్ల కొన్ని సానుకూల మరియు కొన్ని జాగ్రత్తలు తీసుకోవలసిన పరిస్థితిలో ఉండవచ్చు. అయితే ఈ ఆరు రాసుల వారికి మాత్రం ఈ సమయంలో ప్రత్యేకమైన అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.